ఈరోజు ఆమె సునీత గారు మాట్లాడింది చూస్తే, అందులో ఆమె ఎవరెవరు కృతజ్ఞతలు చెప్పినారో చూస్తే, chandrababu నాయుడుకు, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకు, లోకేష్కు, రఘురామరాజుకు ఏ పేర్లు అయితే ఆమె చెప్తూ వచ్చిందో ఇవన్నీ వాళ్ళందరికీ ఆమె కృతజ్ఞతలు చెప్పడం ద్వారా ఇన్నాళ్ళు ఒక ముసుగు అయితే ఏదైతే వేసుకొని నడుస్తున్నదో అది తీసేసింది. మేము ముందు నుంచి ఏం చెప్తున్నామో, ఎవరు నడుపుతున్నారో ఇదంతా, ఆమె ఎవరి చేతిలో పావుగా ఉన్నారో, ఏ chandrababu నాయుడు గారి చేతిలో పావుగా ఉండి ఎట్లా ఆడుతున్నారో అదంతా నిజమని చెప్పి ఆమె ఈరోజు వాళ్ళకి thanks చెప్పడం ద్వారా, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం కక్కడం ద్వారా, అవినాష్ గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం కక్కడం ద్వారా తను ఎవరికి ప్రాతినిధ్యం వహిస్తున్నారో, ఎవరు ప్రతినిధిగా మాట్లాడుతున్నారో, ఎవరు ప్రతినిధిగా ఇన్నాళ్ళు తప్పుడు ఇవి చేసుకుంటూ కేసు బిల్డ్ చేస్తూ ట్రై చే ప్రయత్నం చేస్తూ వచ్చారు, అదంతా ఈరోజు బయటపడి ఇంకా అంతకంటే వేరే ఆధారం ఏం కావాలి? ఆమె దానికి మాట్లాడిన వాటిలో ఎలాంటి వాస్తవం లేదనడానికి, అవన్నీ chandrababu పలికించే చిలక పలుకులు అనడానికి ఇంతకంటే ఏం ఆధారం కావాలి? కాబట్టి దాని మీద పెద్ద మాట్లాడాల్సిందే లేదు.
ఎందుకు వాళ్ళ చేతిలో ఆమె పావు కావాల్సి వచ్చిందని మీరు అనుకుంటున్నారు?
అది ఆమె సమాధానం చెప్పాలి. రెండు మూడు వాస్తవాలు ఉన్నాయి. ఆమె దాంట్లోనే ఇంకో పాయింట్ ఏదో ఉంది, తన తండ్రి ఎమ్మెల్సీగా ఓడిపోవడానికి కారణం ఏమిటి, దానికి వీళ్ళే కారణమని ఆమె ఈరోజు అంటే, ఆ రోజు రెండు వేల పదిహేడులో ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగినప్పుడు దాదాపు నూట అరవై పైగా ఓట్లు ఎక్కువ వైఎస్ఆర్సీపీకి ఉన్నాయి. అంటే సాలిడ్గా కడప జిల్లా స్థానిక సంస్థల కోటా కింద వైఎస్ వివేకానందరెడ్డి గారు థంపింగ్ మెజారిటీతో గెలవడానికి కావాల్సినంత మెజారిటీ ఓట్లు పార్టీకి ఉన్నాయి. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు తన చిన్నాన్నను దానికి పోటీ పెట్టారు, పోటీ దించారు. ఓడిపోయే సీటు chandrababu నాయుడు లాగా పెట్టలే, తన మా సీటు ఏదైందో దానికి తన చిన్నాన్న గారిని పెట్టారు. ఏ చిన్నాన్న గారిని? ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి చనిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు చనిపోగానే అటువైపు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా అంతు చూడాలని పోటీకి దిగారు వివేకానంద రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి తల్లి గారి మీద, విజయమ్మ గారి మీద. ఆయనను దగ్గరికి తీసుకొని ఆయన అలాగే వచ్చి కలిసిపోయారు పార్టీలో. అన్నీ అంతకుముందు ఏమేం చేశారో అవన్నీ పొరపాటు అని గ్రహించారు, ఓపెన్గా చెప్పారు, వచ్చేసారు. అంతే ఇదిగా దగ్గరగా ఈయన తీసుకున్నారు. ఆయన అడగకుండానే ఆయన ఎమ్మెల్సీగా పోటీ పెట్టారు. ఆయన గెలిచి ఉండాలి సునాయాసంగా నూట అరవై ఓట్ల మెజారిటీతో, పైచిలుకు ఓట్ల మెజారిటీ. అలాంటి వ్యక్తి మీద పోటీ చేసింది tdp నుంచి ఎవరు? ఈరోజు ఎవరైతే వీళ్ళు thanks చెప్తున్నారో ఆ ముఠాకు చెందిన బీటెక్ రవి.
అతను ఓడి గెలిచి తన తండ్రి ఓడిపోయినందుకు కుట్ర అంటూ పన్నితే ఎవరు పన్ని ఉండాలి? బీటెక్ రవి కానీ, లేకుంటే అప్పుడు మా దగ్గర నుంచి ఫిరాయించి అవతల ఉండి మంత్రిగా ఉన్న ఆదినారాయణ రెడ్డి కానీ చేసింది. వాళ్ళను సహజంగానే వాళ్ళకు అవకాశం ఎక్కువ ఉంది వివేకానంద రెడ్డి మీద ఏదన్నా ఇది ఉండడానికి. వివేకానంద రెడ్డి గారి కోపం ఉంటే వాళ్ళ మీద ఉంది. అందుకోసమే ఆయన ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అవినాష్ రెడ్డి గారి తరఫున అవిశ్రాంతంగా ప్రచారం చేస్తున్నారు. ఓ పార్టీ సీనియర్ నాయకుడు అంటున్నాడు, అది చేస్తున్నారు. అలాంటి వ్యక్తి మీద ఎవరైతే హత్య కారణమై ఉండడానికి అవకాశం ఉందో బీటెక్ రవి కానీ ఆ పార్టీకి చెందిన ఎవరైతే ఓడించిన chandrababu కానీ వాళ్ళకు అవకాశం ఉందో, వాళ్ళు కాదు ఇంట్లో వాళ్ళే అని ఈమె సంవత్సరం తర్వాతలో ఎప్పుడో ప్లేట్ ఫిరాయించి వాళ్ళతోనే జట్టు కట్టి ఇన్నాళ్ళుగా యుద్ధం చేస్తూ ఈరోజు వాళ్ళకు thanks చెప్తూ ఓటు వేయద్దని ఒక పొలిటికల్ నినాదం కూడా తీసుకోవడంలోనే ముందు నుంచి ఎలాగ కుట్రపూరితంగా జరుగుతూ వచ్చిందో అక్కడే అర్థమవుతుంది. రెండవది, కేసు ఆ రోజు మర్డర్ జరిగింది మార్చి పదిహేను అనుకుంటా నాకు గుర్తుంది. తర్వాత మే ముప్పై వరకు కూడా ఆ ప్రభుత్వమే ఉంది. ఆమె మాటల్లోనే ఉంది హత్య కేసు జనరల్గా వారం రోజుల్లో తేలిపోతుంది. మరి ఎందుకు తేల్చాలి chandrababu నాయుడు? ఈయన ఈమె మిత్రుడే కదా, ఎవరికైతే thanks చెప్తుందో ఆయనే కదా ఆ రోజు అధికారంలో ఉన్నది. ఆ రోజు అధికారంలో ఉన్న chandrababu నాయుడు ప్రభుత్వము తర్వాత ఏప్రిల్ మే అంటే దాదాపు రెండు రెండున్నర నెలలు ఆ ప్రభుత్వమే ఉన్నప్పుడు ఆలోగా ఇన్వెస్టిగేషన్ పూర్తి చేసి ఎందుకు కేసు కేసును ఒక లాజికల్ ఎందుకు పుష్ చేయలేదు, కంక్లూడ్ చేయలేకపోయింది? దానికి ఆన్సర్ ఇవ్వాల్సింది chandrababu నాయుడు, అడగాల్సింది ఆమె. తలా తోక లేకుండా తల చెడిపోయి ఏం మాట్లాడుతున్నామో తెలియకుండా మాట్లాడుతున్నది అయితే కాదు. ఇప్పుడు ఈరోజు పూర్తిగా ఒక రాజకీయ కుట్రతో ఆమె అక్కడికి వెళ్ళి ఢిల్లీలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారని అర్థమవుతుంది. ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి కాబట్టి chandrababu నాయుడు ఉసిగొల్పి ఇంకొకరితో ఇలాంటివి మాట్లాడించడం, ఆయన అస్త్రాలన్నీ ఓటౌట్ తీసుకుని ఏ రకంగా ఇది చేస్తున్నారు దానికి ఇది ఒక ఉదాహరణ మాత్రమే అవుతుంది.
సార్, వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు సార్ వైసీపీ అభ్యర్థులంతా స్మగ్లర్లు, గోండాలు ఉన్నారని చెప్పేసి chandrababu నాయుడు ఆరోపిస్తున్నారు.
సార్, ఎన్నికల్లో పోటీ కూడా చేస్తారంట కదా
వైసీపీ అభ్యర్థులంతా కూడా స్మగ్లర్లు, గోండాలు అని చెప్పి chandrababu.
ఆయన జగన్మోహన్ రెడ్డి గారినే అంటున్నాడు. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ మరి వాళ్ళల్లోనే బయటకు పోయిన వాళ్ళని తీసుకుంటున్నారు. మరి వాళ్ళంతా గుండాలు వాళ్ళు అయితే వాళ్ళు పోగానే బయటకు పోగానే స్వచ్ఛమైన వాళ్ళు అయినారేమో ఆయనే చెప్పాలి, లేదా janasena లో తీసుకుంటున్న వాళ్ళు వాళ్ళు చెప్పాలి. ఎలక్షన్లు వస్తున్నాయి, ఎన్నికలు వచ్చినప్పుడు ప్రజలకు ఏం చేస్తామో లేదా ప్రజలకు మేమేం చేయలేకపోయామో ఎత్తి చూపి వాళ్ళు ఏం చేయగలరో చెప్పిపోవాల్సింది. అది వదిలేసి అసలు ఊరిక తిట్లు బూతులు తప్ప ఏం లేకుండా మాట్లాడేవాళ్ళు. వాటి గురించి మీరు అడగడం నేను సమాధానం ఏం చెప్తాను నేను చేసుకోవాలి.
సార్, సునీత కూడా ఎన్నికల్లో పోటీ చేస్తున్న ప్రచారం వస్తుంది. మరి
మంచిదే కదా. ఇప్పుడు పొలిటికల్ సైడ్ తీసుకున్నాక ఎన్నికలకు నలభై యాభై రోజుల ముందు ఆమె బయటకు వచ్చి ఒక స్టాండ్ తీసుకొని సిబిఐ మీద, కోర్టుల మీద, అన్నిటి మీద ఇచ్చేస్తూ ఈరోజు ఎన్నికల్లో కూడా పోటీ చేయాలనుకుంటే చేయడం మంచిదే కదా, జనం డిసైడ్ చేస్తారు. ఆయన కూడా ప్రజా కోర్టులో అనేది కరెక్ట్, మంచిదే. కానీ నాకు తెలిసి ఎవరు ఓ హత్య గురించో జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన మీద పెట్టిన తప్పుడు కేసులే చూసి నన్ను నాకు ఓటేయండి వాళ్ళు తప్పుడు కేసులు పెట్టారని పోలే, ప్రజల ఇష్యూస్ మీద పోయాడు. chandrababu నాయుడుకి అదే అప్లై అవుతుంది. నన్ను అరెస్ట్ చేశారని ఏడ్చుకుంటూ పోయి అందువల్ల నన్ను ఎన్నికల్లో గెలిపించండి, అరెస్ట్ చేసిన వాళ్ళంతా మమ్మల్ని తగిన వాళ్ళంతా దొంగలు, మా వాళ్ళని ఎవరిని అరెస్ట్ చేయకూడదు, ఈరోజు నిన్న పత్తిపాటి పుల్లారావు కొడుకుని చేస్తే కూడా అదే స్టాండ్ తీసుకుంటున్నారు. అంటే ఏ చట్టము ఏ ఎలాంటివి మాకు అప్లై కాకూడదు అనుకునే బాపతు వాటి ఆధారంగా ప్రజలు నిర్ణయం తీసుకుని వాళ్ళకు ఓటు వేయాలి, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా వేయాలనే ఆగింత మాటలు ఏవైతే మాట్లాడుతున్నారో ఇలాంటి వాళ్ళంతా ఈరోజు ఈమెతో సహా, దానికి ప్రజలకు సంబంధం ఏముంది? చట్టాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, తేల్చుకోవాల్సి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు ఇట్లాంటి మాటలు మాట్లాడలేదే. ఆయన ప్రజలకు ఏం చేస్తారని చెప్పారు, దాని ప్రకారమే ప్రజల్లోకి వెళ్ళారు. chandrababu నాయుడు కూడా అలాగే వెళ్ళాలి, లేదా వివేకానంద రెడ్డి కుమార్తె ఆమె సునీత గారు పోయినా అలాగే పోవాలి, ఇంకొకరు పోయినా అలాగే పోవాలి. ప్రజలు కోరుకునేది అది. కానీ నాకు అన్యాయం జరిగిందని తప్పుడు ఆరోపణ చేసి అందువల్ల మీరందరూ ఆయన శిక్షించండి, లేకపోతే మీరంతా కూడా ఇదని చెప్పి ప్రజలను నిందించడం అసలు అది ఎంతటి అలుసు ఉందో వీళ్ళకి అర్థం నాకు అర్థం కావట్లేదు. కానీ ప్రజలంటే ప్రజలన్నా వాళ్ళ నిర్ణయం అన్నా కూడా, లేదా డెమోక్రసీ అనే ఎలక్షన్లన్నా వాళ్ళ వాళ్ళకు జరిగిన తప్పు ఏదైనా ఇది జరిగితే ఆ జరిగిన దాంట్లో కూడా అనుమానాలు ఉన్నాయి. ఎవరెవరు రోలు ఉన్నాయంటే వాళ్ళ కుటుంబ సభ్యుల రోలు కూడా ఉందేమో అని అనుమానం ఉంది అందరికీ. వాటిలోనే మొత్తం ఆ నెరేటివ్ కానీ లేదా సిబిఐ ఇన్వెస్టిగేషన్లో వా ఏమంటారు వాంగ్మూలాలన్నీ లోతుగా పోయి చూస్తే అన్నింటిలో అది కనపడుతుంది. దాని నుంచి తప్పించుకోవడానికి దొంగే దొంగ అన్నట్టు ఇట్లా తిప్పి కొడుతున్నారేమో అనే అనుమానం కూడా వస్తుంది. అలాంటి ఎంక్వైరీ జరిగితే అన్నిటి మీద జరగాలి, వాటి మీద కూడా జరగాలి. ఇంత జరగాల్సిన నేపథ్యంలో ఒక అప్రూవర్ని తప్పుడు ఎవడైతే క్రియేట్ చేసి హంతకుణ్ణే అప్రూవర్ చేసుకొని ఎవడైతే తన తండ్రిని కిరాతకంగా ఎట్లా నరికానో కూడా చెప్పినోడు, ఏ గొడ్డలు అంటున్నారో ఆ గొడ్డలతో ఎట్లా నరికాడో ఎట్లా చేశాడో అని చెప్పినాడు, వాడినే హక్కును చేర్చుకొని వాడిని తమ్ముడు కిందనో అన్న కిందనో చూస్తా మాట్లాడే వీళ్ళని చూసి ఏమన్నా నాకు అర్థం కాదు.